ఏపీలోని ఎన్నికల ఫలితాల తర్వాత రాజకీయంగా ఏదైనా ఒక అంశం తీవ్ర చర్చకు కారణమైంది అంటే అది వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను కుటుంబ విషయమనే చెప్పాలి. గత 4-5 రోజులుగా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చరచ్చగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే హాట్ టాపిక్. ఆయన మాధురి అనే వేరే మహిళతో ఉంటున్నారని శ్రీనివాస్ భార్యా పిల్లలు ఆరోపిస్తున్నారు. ఇంటి బయట 4 రోజులుగా న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ కుమార్తెలు ఇద్దరూ కూడా తమ తండ్రితో టచ్లోకి వెళ్లాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన స్పందించడం లేదు. మీడియాతో ఇదే విషయాన్ని తెలియజేశారు. ఈ నేపథ్యంలో వ్యవహారం పీక్స్కు చేరింది. గతంలో కేవలం టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా వరకు మాత్రమే తెలిసిన దువ్వాడ శ్రీను ఈ వ్యవహారంతో రాష్ట్ర వ్యాప్తంగా పెను చర్చకు కారణమయ్యారు. అయితే ఆయన భార్య దువ్వాడ వాణి మాత్రం దువ్వాడ శ్రీను చేస్తున్న పనులపై మీడియా ముఖంగా పెద్ద ఎత్తున ప్రశ్నించారు. పెళ్ళై 25 ఏళ్ల తర్వాత ఇలాంటి బుద్ధి ఏమిటంటూ ప్రశ్నిస్తున్నారు. రాజకీయంగా మాది పెద్ద కుటుంబం, మా నుంచి రాజకీయాల్లోకి దువ్వాడ శ్రీను వచ్చాడు కానీ ఆయనేమీ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదంటున్నారు వాణి. అసలు దువ్వాడ వాణి గారి వెర్షన్ ఏంటి? ఆమె కుటుంబం గురించి తెలుసుకుందాం. దువ్వాడ వాణి తండ్రి తాతలు రాజకీయంగా పేరున్నవారు. ఆమె దువ్వాడ శ్రీనుని ప్రేమ వివాహం చేసుకున్నారు. కుటుంబమే దగ్గరుండి వీరి వివాహం చేసింది. ఆమె అక్క చెల్లెళ్ళు వారి కుటుంబాలు వ్యాపారాల్లో ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. దువ్వాడ వాణి తాతయ్య లక్ష్మీపతి దొర. ఆయన కూడా గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన పెద్ద భూస్వామి, స్థానికంగా రాజకీయంగా ఉండేవారాయన. లక్ష్మీపతి గారు 1962లోనే ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఇక వాణి తండ్రి రాఘవరావు దొర, ఆయన కూడా వ్యాపారవేత్త, భూస్వామి, పలు వ్యాపారాలు కూడా చేసేవారు. 1983లో ఎర్రన్నాయుడు మీద బీజేపీ తరపున ఆయన పోటీ చేశారు. 85లో కూడా ఆమె తండ్రి పోటీలో నిలబడ్డారు. 94, 96, 99 ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేశారు. స్థానికంగా రాజకీయంగా ఎంతో పేరున్న కుటుంబం వీరిది. ప్రస్తుతం దువ్వాడ వాణి కూడా జడ్పీటీసీగా ఉన్నారు. పెద్దలు వీరిద్దరికీ వివాహం చేశారు. తర్వాత బీడీఎస్లో సీటు వచ్చింది ఆమెకు. కానీ దువ్వాడ శ్రీనివాస్ మాత్రం ఆమెను ఉన్నత చదువులకి వెళ్ళనివ్వలేదట. దువ్వాడ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆ సమయంలో దువ్వాడ శ్రీనికి వాణికి వివాహమైంది. 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా చేశారు. 2009లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మెగాస్టార్ చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరి 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. తర్వాత వైసీపీలో చేరారు. 2014లో టెక్కలి నుంచి పోటీ చేశారు. 8,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. 2019లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గానికి వైసీపీ తరపున నిలబడ్డారు. అక్కడ కూడా ఓటమి వచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2021 ఫిబ్రవరి 25న ఖరారు చేశారు. శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీగా ఏకగ్రీవమయ్యారు.
ఏప్రిల్ 1, 2021న ఎమ్మెల్సీ అయ్యారు దువ్వాడ శ్రీను. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నుంచి పోటీ చేశారు. కానీ అచ్చెన్నాయుడు చేతిలో ఓటమి పాలయ్యారు. ఇలా ప్రతిసారి ఆయనకు ఓటమి వచ్చింది. కింజరాపు కుటుంబంతో రాజకీయంగా పోరాటం చేస్తున్నారు ఆయన. అయితే అసలు ఇంటి గొడవ కారణం అనేది చూస్తే కొన్నాళ్ల నుంచి వారి కుటుంబంలో కలహాలు మొదలయ్యాయి. ఇన్నేళ్లుగా దువ్వాడవాణి తన భర్త చేస్తున్న పనులపై ఎక్కడా నోరు మెదపలేదు. పార్టీలో యాక్టివ్గా ఉంటున్న దివ్వెల మాధురి అనే ఆమెతో తన భర్త అఫైర్ పెట్టుకుని కుటుంబాన్ని పట్టించుకోవడం లేదంటూ ఆమె వాపోతున్నారు. టెక్కల్లోని జాతీయ రహదారి పక్కన నూతనంగా నిర్మించిన ఇంట్లో ఉంటున్న శ్రీనివాస్ను కలిసేందుకు ఆయన కుమార్తెలు గురువారం ప్రయత్నించారు. గురువారం మధ్యాహ్నం 3 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల వరకు ఇంటి దగ్గరే కారులో కూర్చొని నిరీక్షించారు. శ్రీనివాస్ వారితో మాట్లాడేందుకు ముందుకు రాలేదు. దీంతో వారు వెనుదిరిగి వెళ్లిపోయారు. శుక్రవారం శ్రీనివాస్ భార్య దువ్వాడవాణి, పెద్ద కుమార్తె హైందవి మీడియా ముందుకు వచ్చి తీవ్ర ఆరోపణలు చేశారు తండ్రిపై. తమ గౌరవాన్ని, కుటుంబ నేపథ్యాన్ని, రాజకీయ జీవితాన్ని దువ్వాడ శ్రీను మంటగలుపుతున్నారంటూ వాపోయారు. అక్కడి నుంచి అసలు విషయం బయటకు వచ్చింది. తన తండ్రి రాఘవరావు ద్వారా తాను వందల ఎకరాలు అమ్ముకుని రాజకీయం చేశానని, తన భర్తగా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేరి నమ్ముకున్న కార్యకర్తలను, పార్టీని, కుటుంబాన్ని నట్టేట ముంచేసి రోడ్డున పడేశారంటూ వాణి విమర్శించారు శ్రీనుపై. తన భర్త తీరుపై గతంలోనే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీనివాస్ వైఖరి వల్ల కేవలం తాము మాత్రమే నష్టపోవడం లేదంటూ పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. చాలామంది జీవితాలు నాశనం చేసిన మహిళ ఉచ్చులో తన భర్త చిక్కుకున్నాడని, ఆమెతో వివాహేతర సంబంధం నెరుపుతున్నాడని ఆరోపించారామె. తను పలాస నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాడు. తాము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉన్న కుటుంబం అంటూ వాణి ఆరోపించారు. ఇక దువ్వాడ శ్రీను వెర్షన్ చూస్తే తన భార్య వాణి అహంకారపూరితంగా వ్యవహరిస్తోందంటున్నారు దువ్వాడ శ్రీనివాస్. కుమార్తెలకు తనపై ద్వేషం నూరిపోశారని విమర్శించారు. మూలపేట పోర్టు శంకుస్థాపన కార్యక్రమంలో జగన్ నాకు టెక్కలి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించారు. ఆ తర్వాత టికెట్ కావాలని అధిష్టానం దగ్గరకు భార్య వాణి వెళ్ళింది. 4 దఫాలుగా చర్చలు జరిగాయి. టికెట్ ప్రకటించాలని, నాతో విడాకులు కావాలని పట్టుబట్టింది. లేదంటే విషం తాగుతానని బెదిరించింది వాణి. కుటుంబం కోసం జగన్కు నచ్చచెప్పి నా టికెట్ను వాణికి ప్రకటించాను. తర్వాత మళ్లీ కొన్ని నెలలకు జగన్ గారు నాకే టికెట్ ఇచ్చారంటూ ఆయన వెర్షన్ చెప్పారు. అయితే వాణి వెర్షన్ కూడా మరోలా ఉంది. పలాసలో తన అక్క నుంచి అప్పు తీసుకువచ్చిన డబ్బుతో నా ఆస్తి సుమారు 5.5 ఎకరాలు అమ్మి తెచ్చి ఈ డబ్బులన్నింటినీ పెట్టి ఇల్లు కట్టానని, ఈ ఇల్లు నాదే అని, ఈ ఆస్తి నాదే అంటున్నారు ఆమె. పోనీ ఇప్పుడు ఉన్న ఈ ల్యాండ్, ఇల్లు ఎలా కట్టారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది దువ్వాడ శ్రీనివాస్ చెప్పాలని, దానికి సంబంధించిన ఆధారాలు చూపించాలంటూ వాణి కోరుతున్నారు. ఈ ఇల్లు నాదని, ఇక్కడ తాము తాము కుమార్తెలు ఉంటామని అంటున్నారు ఆమె. ఆస్తులు లేని వ్యక్తిని ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదంటున్నారు దువ్వాడవాణి. నా భర్త దువ్వాడ శ్రీనివాస్ మాధురి అనే మహిళ చేతిలో ట్రాప్కు గురయ్యారని దువ్వాడవాణి అంటున్నారు. నా లైఫ్ ఇలా టర్న్ అవుతుందని కలలో కూడా ఊహించలేదు. ఒక్క రూపాయి నా కోసం బేర్ చేయలేని దువ్వాడను ఇష్టపడి ఆనాడు పెళ్లి చేసుకున్నాను. నా లైఫ్ పిల్లలకు రాకూడదని భర్తతో ఇన్నాళ్లు సర్దుకుపోయాను. ఇక దివ్వెల మాధురిని ఎంకరేజ్ చేయడంలో దువ్వాడ శ్రీను కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. నేను అవగాహన లేని మహిళను కాదు. పార్టీ క్యాడర్ దివ్వెల మాధురి ప్రవర్తనపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అధిష్టానానికి ఫిర్యాదు చేశాను.
నా పొలాలు, బంగారం, డబ్బు అంతా ఖర్చు పెట్టి ఇప్పటి వరకు దువ్వాడ సీనుకి రాజకీయంగా ఇచ్చాను. కానీ ఆయన ఇచ్చింది ఒక్క రూపాయి కూడా లేదు. తమకు ఆయన పెట్టింది కూడా ఏమీ లేదు అంటూ వాణి ఆరోపించారు. అయితే ఇన్ని ఆరోపణలు వస్తున్న దివ్వెల మాధురి వెర్షన్ చూస్తే దువ్వాడ వాణి పిలుపుతోనే తను వైసీపీలో చేరానని అంటున్నారు మాధురి. వాణి తన స్వార్థం కోసమే తనపై నిందలు వేస్తున్నారని, తన వైవాహిక జీవితాన్ని కూడా దెబ్బతీసిందని, ఆ బాధతో గతంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టు కూడా తెలిపారు. ఇలాంటి సమయంలో దువ్వాడ సీను తనకు అండగా నిలిచారని, ఒక ఫ్రెండ్లా, కేర్ టేకర్లా దువ్వాడ సీను తనతో ఉన్నారని మాధురి చెప్తున్నారు. ప్రస్తుతం దువ్వాడ సీను తాను కలిసే ఉంటున్నట్టు కూడా స్పష్టం చేశారు. ఇలా విమర్శలు, ఆరోపణలు రావడంతో ఆమె ఆదివారం కారులో ప్రయాణిస్తూ ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ తాను కలిసి ఉంటున్నది నిజమేనన్నారు ఆమె. ఈ పరిస్థితిని సృష్టించింది వాళ్లేనంటూ వాణిపై ఆరోపణలు చేశారు. ఇలా ఎవరి వాదన వారిదే వినిపిస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ను తాను ట్రాప్ చేయలేదని దివ్వెల మాధురి స్పష్టం చేస్తున్నారు. తననే దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి రాజకీయంగా ట్రాప్ చేసిందంటూ ఆరోపిస్తున్నారు ఆమె. ఎమ్మెల్యే టికెట్ పొందడం కోసం తనను పావుగా వాడుకుందని తెలిపారు. వాణినే తనను రాజకీయాల్లోకి తీసుకువచ్చారని, ఇప్పుడు తానెవరో తెలియదని అంటున్నారంటూ ఆమె విమర్శిస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్కు వాణికి మధ్య ఏదైనా విభేదాలు ఉంటే వారే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. వాణి మాటలు పట్టుకుని అనవసరంగా తనను ఇందులోకి లాగొద్దంటూ ఆమె విజ్ఞప్తి చేశారు. ఇక శ్రీనివాస్ను వాణి ఇంట్లోకి రానివ్వకపోతే తన ఇంట్లో ఉంచుకోవాల్సి వచ్చిందని చెప్తున్నారు ఆమె. శ్రీనివాస్ బ్యాంక్ బ్యాలెన్స్ జీరో, తన దగ్గర ఆస్తులు కూడా ఏమీ లేవని చెప్తున్నారు ఆమె. ఉన్నవన్నీ కుటుంబానికే దారాదత్తం చేశారు. తమ కుటుంబం ఆర్థికంగా మంచి స్థానంలో ఉందంటున్నారు మాధురి. శ్రీనివాస్ను ట్రాప్ చేయాల్సిన అవసరం తనకేం లేదని ప్రశ్నించారు. శ్రీనివాస్ను డబ్బు కోసం ట్రాప్ చేయాల్సిన అవసరం తనకు లేదంటున్నారు ఆమె. ఎన్నికల కోసం శ్రీనికే తను సొంతంగా 2 కోట్ల రూపాయలు ఖర్చు చేశాననే విషయాన్ని కూడా బయటపెట్టారు ఆమె. తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నానంటూ దువ్వాడ శ్రీనివాస్ మరో విషయాన్ని చెప్పారు. ఇప్పటికే నోటీసులు పంపించానన్నారు శ్రీను. దువ్వాడ శ్రీను డైవర్స్ ఇస్తానన్నంపై పలువురు మహిళలు, మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. ఇరువురు కలిసి ఉండాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇప్పటికీ టెక్కలిలో ఎమ్మెల్సీ ఇంటి ముందు దువ్వాడ వాణి కుమార్తె హైందవి ఆందోళన చేస్తున్నారు. దువ్వాడ ఇంటిపై హక్కు ఉందని భార్య కుమార్తె ప్రశ్నిస్తున్నారు. దువ్వాడ ఇంటిపై తనకు కూడా హక్కుందని దివ్వెల మాధురి మరో పక్కనంటున్నారు. ఆ ఇంటి నిర్మాణానికి తాను కూడా నగదు పెట్టానని మాధురి కూడా అంటున్నారు. దువ్వాడ సీను వల్లే నేను నా పిల్లలు ఎఫెక్ట్ అయ్యామంటూ దువ్వాడ వాణి తన వెర్షన్ చెప్పుకొచ్చారు. దువ్వాడ సీను అఫైర్స్తో మనోవేదనకు గురయ్యామంటున్నారు ఆమె. ఇలాంటి విషయాలు చేయొద్దంటూ ఆఖరికి పార్టీ కూడా హెచ్చరించినా ఆయన వినలేదు. దువ్వాడ సీను వల్ల తాము పడ్డ కష్టం పగవాడికి కూడా రావద్దంటూ తనలో ఉన్న బాధను దువ్వాడ వాణి చెప్పుకొచ్చారు. వేరే మహిళతో వివాహేతర సంబంధం కారణంగానే తన భర్త తనకు దూరమయ్యాడని, ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి తనకి శాస్తి జరగాల్సిందే, తన పిల్లల భవిష్యత్తు కోసం తాను ఏమైనా చేస్తానంటున్నారు. దువ్వాడ శ్రీనివాస్ టెక్కలైనా విడిచి వెళ్ళిపోవాలి లేదా ఆమెను వదిలేయాలంటూ ఆమె తెలియచేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ పెద్ద కుమార్తె హైందవి కూడా మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. వేరే మహిళతో వివాహేతర సంబంధం కారణంగానే తన తండ్రి తమకు దూరం పెట్టారని, తన తండ్రి చేష్టలకు తాము కూడా బయట ఇబ్బందులు గురవుతున్నామంటున్నారు. తన తండ్రిని కనీసం కలవడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు కుమార్తె. ఎంతో ప్రేమగా చూసుకునే తన తండ్రి తామెవరో తెలియనట్టుగా బిహేవ్ చేస్తున్నారంటూ కన్నీరు పెట్టుకున్నారు. ఇక వారి ఆస్తులు చూస్తే సొంతంగా ఒక క్వారీ ఉంది, వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి, 2 నివాసాలు ఉన్నాయి. ఒకటి వాణి పేరు మీద ఉంటే మరొకటి దువ్వాడ సీను పేరు మీద ఉంది. సుమారు 20 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇంటి గురించే పెను వివాదం జరుగుతోంది. అది దువ్వాడ సీను పేరిట ఉంది, కానీ డబ్బు అంతా నిర్మాణం కోసం తనదే ఖర్చు పెట్టారని దువ్వాడ వాణి తెలియచేస్తున్నారు. మొత్తానికి ఈ కుటుంబ కథా చిత్రం నాలుగు గోడల మధ్య ఉండాల్సింది ఇప్పుడు బజారును పడింది. ఇప్పుడు ఇది కేవలం దువ్వాడ కుటుంబానికే కాదు, పార్టీకి కూడా కాస్త ఇబ్బంది పుట్టిస్తోంది. ఏది ఏమైనా భార్య నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటే పెద్దల మధ్య చర్చ జరుపుకోవాలి. అయినా విభేదాలు, సమస్యలు పరిష్కారం కాకపోతే ఇద్దరు ఒక అభిప్రాయంతో న్యాయస్థానం దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇక్కడ మరో మహిళతో చనువుగా ఉండడం, అది ఫ్రెండ్షిప్ అనడం, కలిసి ఉంటున్నామనడం, ఇది మాత్రం ప్రజలు విమర్శిస్తున్నారు. ఈ సమయంలో దువ్వాడ వాణికి చాలామంది నెటిజన్లు, ప్రజలు మద్దతు తెలియజేస్తున్నారు. ఆనాడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటే ఆయన్ని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసి మాట్లాడారు. మరి ఇదేం గలీజ్ పనంటూ ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మరి మీ అభిప్రాయం ప్రకారం ఈ విషయంలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.